గీ కాలంలో చిన్న పిల్లలకు కూడా ఇంత ఇంత దొడ్డు దొడ్డు కళ్ళద్దాలు ఉంటున్నాయి. కారణం ఏంది? ఎక్కడ చూసినా చదువులు అనేది స్క్రీన్ల మీద ఉంటున్నాయి. దానికి తోడు తినే food అని ఏమైనా మంచిది ఎంచుకుంటారా అంటే అన్ని జంక్ ఫుడ్లే ఎంచుకుంటారు. ఇక దానివల్ల ఆరోగ్యం ఎట్లా మంచిగా ఉంటుంది? అందుకోసమే అందరి పిల్లలకి కూడా ఆరోగ్యం మంచిగా ఉండే విధంగా మనము ఇవాళనైతే ఒక వెరైటీ టిఫిన్ అయితే రెడీ చేసినాము. పిల్లలు తినరు తినరు అనే మారం చేస్తారు. గట్లని ఊకుంటామా? రుచికరంగా వేసి పెట్టామనుకోండి ఆవురావురు అనుకుంటూ తింటారు. ఇక ముందుగాల మూకుట్ల ఇంత నూనె పచ్చిమిర్చి వేసిన. ఇక గివ్వి అసలైనవి క్యారెట్లు. క్యారెట్లు ఎంత ఆరోగ్యం ఎరికే కదా. కళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే డాక్టర్ మెయిన్గా సజెషన్ ఇచ్చేది ఏంటిది? క్యారెట్ తినులి, అలాగే ఆకుకూరలు తినులి అని అంటారు. కానీ పొలగాలు తింటారా? తినరు, మారం చేస్తారు. అందుకనే ఇక ఏం చేసినాం, ఆ ఇంతంత మూకిట్లనైతే ఇక నూనె పోసి ఇక పోపు అయితే వేస్తూ ఉన్నాయి. ఇక చూస్తున్నారు కదా, ఇన్నన్ని మిర్చీలు, ఉల్లాకు, కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు. మొత్తం గిట్లనే ముక్కలు కాదులా, ఎందుకంటే ముక్కలు కూడా ఏరే మహానుభావులు ఉంటారు లేదు, ఎందుకంటే మా వాళ్ళు కొంచెం కొంచెం గట్లనే చేస్తారు. అందుకనే ఈ చిన్న చిన్న ముక్కలే కాకుండా ముందుగా తీసిన క్యారెట్, అందులో ఉన్న టమాటా, పచ్చిమిర్చి, కొంచెం అంతా కరివేపాకును ఇంతంత ఉప్పు వేసి దాన్ని మిక్సీ పట్టి ఉంచుకున్నాము. ఇక గిల్లు ఇప్పుడు ఇంతంత సరిపడా పసుపు, ఇంతంత కారము వేసి మూకుట్లోనేమో పోపు, ఆ పోపులోనేమో క్యారెట్లు వేస్తున్నాము. ఎందుకంటే అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇందులో ఉడికిన క్యారెట్ టేస్ట్ అనేది వేరే ఉంటుంది. సో ఏ టేస్ట్ని కూడా వాళ్ళు మిస్ అవ్వకుండా మంచి రుచికరంగా వాళ్ళు ఈ క్యారెట్ని తినడం కోసం ఇవన్నీ అన్నమాట. ఇక చూడండి, మనము ఇక మిక్సర్ దగ్గర పోయినా కానీ అది బర్రుమని కాలింది, కాలింది కదా అని పక్కకు పెడతామా? అందుకనే ఈ చిన్నది కట్టర్ ఉంటే అందులో వేసిన మంచిగా రుబ్బేసిన. ఇక చూడండి, ఇక అందులో వేసిన తర్వాత మంచిగా దగ్గరకు వచ్చేదాకా చిన్న మంట మీద కలుపుతూ ఉండాలి. పెద్దగా పెట్టినాం అనుకోవాలి తొందరగా కావాలని బగ్గుమని మారుతుంది. దీన్ని తీసుకుపోయి కథం ఇక డస్ట్బిన్లో పడేయాలి, ఉన్నది తినాలి, ఉరకాలి. ఇక చూడండి, మనకు మంచిగా కాలిన తర్వాత ఒక మంచి సువాసన వస్తుంది. ఇక గప్పుడు ఇక ఉడుకుడుకు బువ్వనో చలి బువ్వనో ఏదో ఒక బువ్వ వండుకున్నది ఉంటుంది కదా, ఇక గా అన్నం తీయాలి, గిందులో మంచిగా పొడి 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 వేసుకుంటూ ఉండాలి. ఇక మనం ఎక్స్పర్ట్ అయిపోయినాం కదా, సారీ నేనైతే చిన్నగా ఎక్స్పర్ట్ ఇప్పుడే అవుతున్నా కాబట్టి ఏం చేస్తున్నా, ఇట్లాంటి పోపన్నాలు వేయాలి అన్నప్పుడు అన్నం అప్పటిదప్పుడే వండేటప్పుడు గింతంత ఉప్పు వేస్తున్నా. వేసిందనుకో గిట్లా అయిన తర్వాత చిన్నగా బుత్తం అంత వేసిందనుకో అక్కడికక్కడికి లెవెల్ కరెక్ట్ సరిపోతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఉప్పు ఎక్కువైంది తక్కువైంది అనకుండా. ఇక అందుకోసమనే గీ ప్లానింగ్లు వేస్తూ ఉన్నా కాబట్టి ఇక ఈజీగా ఏది కూడా తక్కువ కాకుండా ఉన్నది. ఇక ఈ కలిపేటప్పుడు ఇంతంత పెద్ద మంట పెట్టి ఇంతంత కొత్తిమీర వేసి పర్ర పర్ర కలిపి కథం ప్లేట్లో వేయాలి, పిల్లగాళ్ళకి తీసుకుపోయి ఇవ్వాలి. చూడ్డానికి వాళ్ళు అయ్యో అన్నమేనా అని భయపడ్డా ఒక్క బుక్క నోట్లో పెట్టిల్లు అనుకోండి, అమ్మ ఉందా అయిపోయిందా ఇంకొంచెం వేయి నాకు అని ఖచ్చితంగా అడగకపోతే నన్ను అడుగులే, మా పిల్లలు అడుగుతలేరా అని నీకు ఇంకా ఎట్లా టేస్టీగా వాళ్ళకి తినిపించాలో నేనైతే చెప్తాను.
ఇందులో పైన పైన ఖచ్చితంగా ఇంతంత కొత్తిమీర, పుదీనా రిక్కలు కూడా వేయండి. ఎందుకంటే అవి అట్లా పచ్చిగా తింటే కూడా కళ్ళకు చాలా మంచిది. ఎందుకంటే ఏది లేతే పొద్దులైతే పిల్లగాళ్ళ నుంచి ముసలోళ్ళ దాకా టీవీలు, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు మొత్తం ఎక్కడ చూసినా స్క్రీన్లే చూడబడుతుంది. ఎండకి ఏమైనా ఉండడానికి పని తీరుతుందా ఏంది? లోపల ఏంటంటే ఆ లోపలనే పని అంత ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం చాలా ముఖ్యములో, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. కాబట్టి మంచిగా అలవాటు చేసుకోవాలి.